సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం కరోనా సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. ఎన్నో లక్షల మందిని బలి తీసుకుంది. ఇప్పటికీ కూడా ఆ పేరు వింటేనే ఎన్నో కుటుంబాలలో చెల్లాచెదురైన పరిస్థితులే కనిపిస్తాయి. అలాంటి కరోనాను మరవకముందే ఇప్పుడు మళ్లీ చైనాలో అదే తరహా వ్యాధి ప్రజలను కలవరం పెడుతుంది. కరోనాకు మూల కేంద్రమైన చైనానే ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ని కూడా పరిచయం చేస్తుంది. అయితే ఈ వైరస్ వ్యాప్తి వేగంగా ఉన్నట్లు చైనా సోషల్ మీడియా ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. కోవిడ్ తరహా లక్షణాలతోనే వ్యాపిస్తున్న ఈ వైరస్ కారణంగా చైనా వ్యాప్తంగా ఎమర్జెన్సీ ప్రకటించినట్లు అనాధికారికంగా తెలుస్తుంది. U S Centers for Disease Control and Prevention ప్రకారం హ్యూమన్ మెటానిమో వైరస్ అనేది ఎగువ, దిగువ శ్వాసకోశంలో వచ్చే వ్యాధి. ఇది అన్ని రకాల వయసుల వారిలో వస్తుంది. ప్రత్యేకించి తక్కువ వయసు పిల్లలల్లో, అదేవిధంగా వృద్ధులలో ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్న వారిలో ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. న్యూమోవిరిడే కుటుంబానికి చెందిన ఈ హ్యూమన్ మెటానిమో వైరస్ రెండు వేల ఒకటిలో కనుగొనబడింది. ఇది శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ కలిగించడంలో ప్రత్యేకించి పనితీరును కలిగి ఉంటుంది. దగ్గు, జ్వరం, ముక్కు రంధ్రాలు మూసుకుపోవడం, శ్వాస ఆడకపోవడం, దద్దుర్లు రావడం వంటివి హెచ్ఎంపీవీ సంక్రమణ క్లినికల్ లక్షణాలు బ్రోన్కైటిస్ లేదా న్యూమోనియాకు దారితీస్తాయి. ఎగువ మరియు దిగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు కారణమయ్యే ఇతర వైరస్ల మాదిరిగానే ఇవి కూడా ఉంటాయి. ఇవి సంక్రమించిన మూడు నుండి ఆరు రోజులలో లక్షణాలను బహిర్గతం చేస్తాయి. అంతేకాకుండా పూర్వమే కలిగి ఉన్న వ్యాధి తీవ్రతను బట్టి కూడా లక్షణాలు కనిపించే వ్యవధి తీవ్రత మారుతుంది. చూడ్డానికి ఇతర వైరస్ల వల్ల కలిగే శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ మాదిరిగానే ఉంటుంది. దగ్గు లేదా తుమ్ముల ద్వారా ఈ వైరస్ వ్యాపిస్తుంది. అంతకు మునుపే ఈ వైరస్ సోకిన వ్యక్తితో ప్రత్యక్షంగా పరిచయం కలిగి ఉండడం అంటే షేక్ హ్యాండ్ ఇవ్వడం, కౌగిలించుకోవడం లేదా ముద్దు పెట్టుకోవడం వలన వ్యాపిస్తుంది. ఫోన్లు, డోర్ హ్యాండిల్స్, కీబోర్డులు లేదా బొమ్మలు వంటి వాటిని తాకడం వలన వ్యాపిస్తుంది. హ్యూమన్ మెటానిమో వైరస్ ఎవరిలో అయినా వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఐదు సంవత్సరాల వయసులోపు వారిలో లేదా అరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నవారిలో, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిలో అంటే హెచ్ఐవి, క్యాన్సర్ లేదా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కలిగి ఉన్న వారిలో, ఆస్తమా లేదా సిఓపిడి కలిగిన వారిలో త్వరగా వ్యాపించే ప్రమాదం ఉంది. హ్యూమన్ మెటానిమో వైరస్ అంటువ్యాధి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోకుంటే భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందంటున్నారు నిపుణులు. చేతులను తరచుగా సబ్బుతో కడగడం చేయాలి లేదా హ్యాండ్ శానిటైజర్ను ఉపయోగించుకుని చేతులను శుభ్రం చేసుకోవాలి. ముక్కు, నోరు కవర్ చేసే మాస్క్ ధరించాలి. దగ్గినా తుమ్మినా మోచేతిని అడ్డు పెట్టుకోవాలి. తరచూ కళ్ళు, ముఖం తాకడం చేయవద్దు. అస్వస్థతకు గురైనప్పుడు ఇతరులతో కలవడం మానుకోవాలి. తినే ఆహారం, పాత్రలు, స్పూన్స్, వాటర్ బాటిల్, కప్పులు షేర్ చేసుకోకూడదు. ఏదైనా అనారోగ్య సమస్య అనిపించినప్పుడు డాక్టర్ను సంప్రదించాలి.
ఏది ఏమైనా సరే మన దేశానికి ఇంకా ఈ వైరస్ పలకలేదు. కానీ ఒకవేళ వచ్చిన తర్వాత మాత్రం వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ, ప్రభావం చూపే ప్రాంతాలకు దూరంగా ఉంటూ లేదా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ మీ పనులను చేసుకుంటేనే, ప్రభుత్వ ఆరోగ్య శాఖ సలహాలు పాటిస్తూ చిన్న సమస్య అనిపించినా డాక్టర్ను కలిసి చికిత్స తీసుకుంటే సరిపోతుంది.